బ్యాంకులు, బ్యాంకింగేతర ఆర్థిక సంస్థ ఎన్బిఎఫ్సిల్లో రుణాలు తీసుకోవాలంటే క్రెడిట్ స్కోర్ బాగుండాలి. క్రెడిట్ స్కోర్ అనేది 300 నుంచి 900 వరకు ఉంటుంది. 750 నుంచి 900 మధ్య ఉంటే చాలా బాగున్నట్టు, 650 నుంచి 750 వరకు ఉంటే బాగుందని, 550 నుంచి 650గా ఉంటే పర్వాలేదని, ఇక 300 నుంచి 550గా ఉంటే బాగా లేదని. స్కోర్ బాగుంటే రుణ సదుపాయం త్వరగా అందడమే కాకుండా ఈ వడ్డీ రేట్లు కూడా తక్కువగా అందుతాయన్న విషయం తెలిసిందే కదా. క్రెడిట్ స్కోర్కు సంబంధించి తాజాగా జారీ చేసిన ముసాయిదా మార్గదర్శకాల్లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. దేశీయంగా రుణాల నిర్మాణాన్ని బలోపేతం చేయడానికి తెచ్చిన ఈ గైడ్లైన్స్ వచ్చే ఏడాది ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తాయి. వీటి ప్రకారం క్రెడిట్ ఇన్ఫర్మేషన్ కంపెనీలు రుణదాతలు తప్పుడు సమాచారం ఇస్తే జరిమానా తప్పవు. ప్రస్తుతం 15 రోజులకోసారి క్రెడిట్ స్కోర్ను అన్ని సిఐసిలు అప్డేట్ చేస్తున్నాయి కదా. అయితే వచ్చే ఏడాది ఏప్రిల్ 1 నుంచి వారానికోసారి అప్గ్రేడ్ చేయాలి. ప్రతి నెల 7, 14, 21, 28 తేదీల్లో సిఐసిలు డేటాను అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ప్రతి నెల 3 కల్లా బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు ఖాతా ఓపెనింగ్, క్లోజింగ్ వివరాలతో పాటు క్రెడిట్ స్కోర్ను ప్రభావితం చేసే మార్పులను, లోన్ స్టేటస్లోని చేంజెస్ను క్రెడిట్ బ్యూరోలకు పంపాల్సి ఉంటుంది. ఫలితంగా రుణాలను ఆశించేవారు మెరుగైన క్రెడిట్ స్కోర్ కోసం ఇక ఎంతోసేపు వేచి చూడాల్సిన అవసరం లేదు. లోన్ లేదా క్రెడిట్ కార్డు క్లోజర్ గురించి అదే రోజు బ్యాంకులు తప్పనిసరిగా సిబిల్కు తెలియపరచాలి. ప్రస్తుతం చాలా టైం పడుతోంది. దీనివల్ల కస్టమర్లకు కొత్త రుణాల విషయంలో సమస్యలు ఎదురవుతున్నాయి. నూతన మార్గదర్శకాలు అమలైతే ఈ సమస్య ఉండదు. కస్టమర్ అనుమతి లేకుండా బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు క్రెడిట్ రిపోర్టుల్లో తలదూర్చలేవు. దీనివల్ల అనవసరంగా సిబిల్ స్కోర్లో పతనం అనేది ఉండదు. క్రెడిట్ ప్రొఫైల్ భద్రంగా ఉంటాయి. బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు ఖాతాదారుల గురించి తప్పుడు సమాచారాన్ని సిఐసిలకు ఇచ్చినట్టు తేలితే నిర్లక్ష్యంగా వ్యవహరించిన భారీ జరిమానాలు ఎదుర్కోక తప్పదు. దీంతో ఖచ్చితత్వంతో కూడిన సమాచారమే బదిలీ అవుతుంది. అంతటా పారదర్శకత ఉంటుంది. అలాగే సకాలంలో బ్యాంకు సమాచారాన్ని పంపకపోతే సిఐసిలు RBI Daksh పోర్టల్లో కంప్లైంట్ చేయొచ్చు. క్రెడిట్ స్కోర్ అప్డేట్ టైం తగ్గితే బ్యాంకులు రుణగ్రహీతలకు మరింత ప్రభావవంతమైన వడ్డీ రేట్లు, టెన్యూర్ను ఆఫర్ చేయొచ్చు. దీనివల్ల ఇటు కస్టమర్లకు అటు రుణదాతలకు లాభం. ఆర్థిక క్రమశిక్షణతో ముందుకెళితే స్కోర్ బాగుంటుంది. ఇందుకు రుణాల చెల్లింపులు, క్రెడిట్ కార్డ్ బిల్ పేమెంట్స్ సవ్యంగా ఉండాలి. ఎగవేతలు, చెక్ బౌన్స్లుంటే స్కోర్ పోతుంది. డిఫాల్టర్ ముద్రపడే ప్రమాదం ఉంది. కాబట్టి అనవసరపు రుణాల జోలికి వెళ్ళకండి.